RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఇది చాలా ఉపయోగపరమైన మంత్రమే. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మంత్రాలను నేను ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కూడా నేను ఒక మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. యక్షిణీదేవి సంబంధించిన మరొక మూల మంత్రము జనరంజని యక్షిణీదేవి. జనరంజని యక్షిణీదేవి సాధన ఎలా ఉంటుంది అన్నది కూడా చెప్తాను. ఎక్కడ చేయాలి ఈ సాధన, ఎక్కడ చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చెప్తాను. ఈ జనరంజని యక్షిణీదేవిని మూలమంత్రాన్ని ఈరోజు ఇవ్వడం వల్ల మీకు ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని ఇస్తున్నాను ప్రత్యేకంగా. ఇది స్వార్థపూరితమైన దానికి ఉపయోగించకుండా అందరికీ ఉపయోగపడే మంత్రాలను నేను ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరికి కోరిక, ఎలాంటి కోరిక ఉందో ఆ కోరిక నెరవేర్చుకోవడానికి మీరు ఈ మంత్రాలు సాధన సిద్ధి పొందిన తర్వాత, సాధన చేసిన తర్వాత కూడా ఇది మీ స్వార్థపూరితమైన వాడకుండా నలుగురికి ఉపయోగపడే దాని గురించి ఈ మంత్రాలు మీరు చేస్తే చాలా మంచిది. నేను ఈ మంత్రాల గురించి కూడా వివరంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ జనరంజని యక్షిణీదేవి సాధన మీ దగ్గరలో కానీ బయట నిషేధ సమయంలో ఎక్కడైనా వేప చెట్టు కింద కూర్చొని ఈ మంత్రాన్ని ప్రతిరోజు 1008 సార్లు సాధన చేయాలి. రాత్రి సమయంలో యక్షిణీ దేవలు ఎప్పుడైనా మీరు చేయవలసిన మంత్రాలు రాత్రి సమయంలో చేయాలి. అలాగే రాత్రి సమయంలో 10 గంటల నుంచి 11 మధ్యలో చేయండి. మీకు వీలైతే 11:30 నుంచి 12:30 మధ్యలో చేయండి. మీకు ఎలాంటి వీలు అలా అంత నిషిద్ధ సమయంలో చేస్తే చాలా మంచిది. అలాగే ఈ జనరంజని యక్షిణీదేవి సాధనతో పాటు కూడా హోమ విధానం కూడా ఉంది. హోమ విధానంతో పాటు గుగ్గిలము, పంచదార ఈ కలిపి మీరు హోమం చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు 1008 సార్లు మీరు 21 రోజు సాధనలోనే మీకు ఆల్మోస్ట్గా 14-18 రోజుల్లోనే సిద్ధి కలుగుతుంది. నేను చెప్పిన 21 రోజుల్లో మీరు సాధన చేయాలి. మీరు ఏకాగ్రత చిత్తశుద్ధితోటి చాలా మనసు స్థిరంగా ఉంచుకొని సాధన చేయాలి. అలాగే ఒకటే పూట భోజనం చేయాలి. అలాగే మీరు కింద పడుకోవాలి. ఆ తర్వాత మీరు ఈ విధంగా చేసినట్లయితే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ జనరంజని యక్షిణీదేవి సాధన మంత్రాన్ని ప్రతిరోజు మీరు ఉచ్చరించడం వల్ల మీకు స్వతహాగా కూడా మీకు అన్ని విధాల కొన్ని శుభశుభ ఫలితాలుగా మీరు వింటారు. అలాగే ఈ జనరంజని యక్షిణీదేవి సంబంధించిన మంత్రాన్ని కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ జనరంజని యక్షిణీదేవి సంబంధించి హోమ విధానం అయితే తప్పకుండా చేయాలి. చేస్తేనే మీకు సిద్ధి కలుగుతుంది. ప్రతిరోజు 1008 సార్లు మీరు మంత్ర సాధన అయిన తర్వాత మరలా మీరు ఈ మళ్ళీ హోమ విధానంతో పాటు కూడా మీరు సాధన చేయాలి. చేస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ చేయడం వల్ల ఈ యక్షిణి దేవి ప్రసన్నమైన తర్వాత మీరు జీవితంలో మీరు ఏది అడిగినా తను నెరవేరుస్తుంది. మీకు ఏది కావాలన్నా మీకు ఎలాంటి ధనధాన్యాలకు లోటు లేకుండా ఆర్థిక వ్యవస్థ నుంచి బయటపడడం కానీ, అలాగే ఉద్యోగ విషయంలో కానీ, అలాగే ఏ విషయం గురించైనా ఈ యక్షిణి దేవి కొన్ని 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 యక్షిణి దేవతలు ఉన్నాయి. నేను ఈరోజు జనరంజని యక్షిణి దేవిని చేయడం జరిగింది. ఈమె మీరు సాధకులు ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి అన్ని విధాలుగా ఇచ్చే ఈ జనరంజని యక్షిణి దేవి మంత్రాన్ని కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఈ జనరంజని యక్షిణి దేవి మూల మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఓం క్లీం జనరంజని స్వహ. ఓం క్లీం జనరంజని స్వహ. ఓం క్లీం జనరంజని స్వహ. ఓం క్లీం జనరంజని స్వహ. ఈ మంత్రాన్ని మానసిక పూజతోనే మీరు సాధన చేయండి. అలాగే స్వచ్ఛమైన ఆవు నెయ్యితో ఈ పూజకు మాత్రమే వాడాలి. స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపారాధన చేసి ఈ మంత్రాన్ని మీరు సాధన చేయండి. ఏకీభావంతో అంటే మీ స్వతహాగా కాకుండా మీరు దేని స్వార్థానికి ఉపయోగించకుండా మీకు మీరు ఈ మంత్రాన్ని సాధనని సిద్ధి పొందింది అని నాకు ఫలానా గురువుగారు ఇచ్చారు, ఈ మంత్రాన్ని సాధన చేస్తున్నాను, ఒక నలుగురికి ఉపయోగపడాలి ఈ మంత్రాన్ని, నేను చేసే మంత్ర సాధన కూడా అని మీరు అనుకొని చేయండి. అది తొందరగా మీకు సిద్ధి కలుగుతుంది. ఇది చాలా విశేషమైన మంత్రము, నేను చెప్పడం కూడా జరిగింది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జన సుఖినో భవంతు.